family తో ట్రిప్ వెళ్తున్నప్పుడు కారు దారి మధ్యలో ఆగిపోతే మనం ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాలి, అలాగే మనకి ఎంత లాస్ అవుద్ది, ఫ్రెండ్ దగ్గర వెహికల్ తీసుకొని వెళ్తే మనకి ఎంత లాస్ అవుద్ది అన్నది ఈ వీడియో. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. కారులో ఫ్యామిలీతో అన్నవరం అయితే వెళ్తున్నారు, కానీ క్లచ్ ఫెయిల్ అయిపోయి మధ్య దారిలోనే ఎలమంచిల్లో అయితే ఆగిపోయింది. ఇప్పుడు ఈ కారుని కట్టుకొని అయితే లాక్కొని వెళ్తున్నాం మా షెడ్కి. అయితే బస్సులో అన్నవరం అయితే వెళ్ళిపోయారు. రిటర్న్ వచ్చేసరికి కారు అయితే నేను మళ్ళీ రెడీ చేసి వాళ్ళకైతే డెలివరీ ఇవ్వాలి.
చూడండి, క్లచ్ ప్లేట్లు కాలిపోయి బండి అయితే లాక్కొచ్చి ఇప్పుడు గేర్ బాక్స్ అయితే డౌన్ చేస్తున్నాం. ఈ బ్యాటరీ, ఎయిర్ ఫిల్టర్ మొత్తం.
ఈ విధంగా వన్ బై వన్ మొత్తం ఓపెన్ చేసి గేర్ బాక్స్ అయితే డౌన్ చేసుకొని క్లచ్ ప్లేట్లు అయితే కొత్తగా మార్చాలి. ఏ షెడ్లో ఏ షోరూంలో అయినా సరే ఈ వర్క్ చేయడానికి అయితే ఇద్దరు పర్సన్స్ అయితే ఉంటారు. కానీ ఇక్కడ నేను ఒక్కనే వర్క్ చేసుకుంటూ వీడియో కూడా తీస్తున్నాను. ఈ వీడియో తీయడం వల్ల నాకైతే ఒక బెనిఫిట్ అయితే ఉంది. యూట్యూబ్ పర్పస్ కోసం నేను వీడియోలు తీసుకుంటున్నాను. అవే వీడియోలు కస్టమర్ చూపించి నేను ఏ వర్క్ చేశాను అన్నది ప్రూఫ్ చూపించుకోవడానికి అయితే అవుతుంది. ఇప్పుడు చూడండి, ఈ సస్పెన్షన్ డ్రై సప్లై మొత్తం తీసి గేర్ ఆయిల్ అయితే తీసి గేర్ బాక్స్ అయితే డ్రై టౌన్ బోల్ట్ ఇప్పి గేర్ బాక్స్ అయితే కింద దించాలి. వర్క్ మొత్తం కంప్లీట్ చేయడానికి మినిమంలో మినిమం సెవెన్ అవర్స్ అయితే నాకు పడుతుంది. ఎందుకంటే ఒక్కనే కాబట్టి. ఇద్దరు ఉంటే five hours five to four అవర్స్లో అయిపోద్ది వర్క్. ఈ కారు వీళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకొని అన్నవరం అయితే వెళ్తున్నారు, కానీ మధ్యలోనే ఆగిపోయింది. ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర కారు తీసుకున్నా సరే మీరు ఫస్ట్ వెహికల్ అక్కడే నడిపి చూసుకోవాలి, ప్రాబ్లం ఉందో లేదో. క్లచ్ ప్లేట్లు ప్రాబ్లం ఉంటే బండి అయితే రేజ్ అయిపోద్ది. వీళ్ళకి ఈ ప్రాబ్లం వైజాగ్లోనే కనిపించింది, కానీ తెలియక ఇంత దూరం అయితే వచ్చారు. తీరా చూస్తే ఇక్కడికి వచ్చి బండి ఆగిపోయింది. ఇప్పుడు వీళ్ళైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఫ్రెండ్ దగ్గర కానీ రెంట్కి కానీ వెహికల్ తీసుకుంటే అక్కడే టెన్ కేఎం డ్రైవ్ చేసి బండి చూసుకొని కరెక్ట్గా చూసుకొని పట్టుకొని వెళ్ళండి. లాంగ్ వెళ్ళిన వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోతారు. రెంట్కి కానీ ఫ్రెండ్స్ దగ్గర కార్ తీసుకెళ్ళే వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇది గేర్ బాక్స్ అయితే కింద దించాను. చూడండి ఎంత ఘోరంగా పోయింది క్లచ్ సిలిండర్. అలాగే క్లచ్ ప్లేట్లు కూడా మరీ ఘోరంగా రీపోయి. ఇప్పుడైతే క్లచ్ సిలిండర్ తీసి కొత్తదైతే రీప్లేస్ చేయాలి. ఏ వెహికల్ అయినా సరే ఇలా ఆగిపోయే ముందు ముందుగానే మనకైతే ఏదో సిమ్టమ్ చూపిస్తుంది. ఆ టైంలో అయితే లాంగ్ అయితే వెళ్ళే వాళ్ళు అస్సలు వెళ్ళకండి, వెహికల్ పక్కా చెక్ చేయించుకుని అయితే వెళ్ళండి. ఈ విధంగా చాలా మంది కస్టమర్లు అయితే చూసాను నేను. నైట్ టైం కూడా ఒక్కోసారి ఆగిపోతారు, నైట్ పన్నెండు గంటలకు ఒంటి గంటకి ఫ్యామిలీతో. ఆ టైంలో వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. చేతిలో చూసారు కదా, ఇది పాత సిలిండర్, ఇది కొత్త సిలిండర్. ఎంతలా పోయిందో మీరే చూసారు కదా. ఇప్పుడైతే కొత్త సిలిండర్ నేను ఫిట్ చేస్తున్నాను. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. క్లైమేట్ ఎలా ఉన్నా సరే నేను చెప్పిన టైంకి వెహికల్ అయితే రెడీ చేసి ఇవ్వాలి. వర్షం పడినా ఎండ కాసినా చీకటి పడిపోయినా సరే నేను చెప్పిన టైంకి అయితే వెహికల్ రెడీ చేసి ఇవ్వాలి. అలాగే నేను రెడీ చేసేస్తాను. వర్షంలో తడిసైనా సరే వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, పాత క్లచ్ సెట్ ఓపెన్ చేసి అయితే తీస్తున్నాను. ఈ స్క్రూ చూసారు కదా, లాక్ చేసుకున్నాను. పట్టుకోవడానికి వేరే పర్సన్ లేడని చెప్పి తాడుతో అయితే కట్టి ఈ విధంగా అయితే తీస్తున్నాను. ఏదోలా ప్లాన్ చేసుకొని మనం అయితే వర్క్ కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే వర్క్ అయితే అసలు అవ్వదు. పైన బానెట్ వేసి కింద పడుకొని వర్క్ అయితే చేస్తున్నాను, వర్షం పడుతుందని. కస్టమర్ కాల్ చేశారు, అన్నవరం రీచ్ అయిపోయి వ్రతం చేసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోతామని. నేనైతే టెన్షన్లో వర్క్ అయితే కంప్లీట్ చేయాలని చెప్పి భోజనం కూడా చేయకుండా అయితే వర్క్ కంప్లీట్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు చూసారు కదా, క్లచ్ ప్లేట్లు అయితే తీసాను. ఇదైతే చాలా ఘోరంగా కాలిపోయి చూసారు కదా. ఇప్పుడు ఈ ఫ్రై వీల్ మొత్తం ఎమరీ పేపర్ అయితే కొట్టాలి. అలాగే క్లచ్ ప్లేట్లు అయితే చూడండి ఏ విధంగా కాలిపోయి చూపిస్తున్నాను మీకు. చూసారుగా ఈ క్లచ్ ప్లేట్ అయితే ఏ విధంగా కాలిపోయిందో చూడండి, మొత్తం మాడిపోయి మెస్ అయిపోయింది. చూడండి, ఇది వెనకాల అయితే అసలు మెటీరియలే లేదు దీనికైతే. కొత్త క్లచ్ ప్లేట్కి పాత క్లచ్ ప్లేట్కి మీరే తేడా చూడండి. ఇది ఈ విధంగా ఇరిగిపోయింది. ఇది క్లచ్ ప్లేట్ కొత్తది చూడండి ఇక్కడ ఉంది, మొత్తం ఐరన్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, వాల్యూ కంపెనీది అయితే క్లచ్ సెట్ వేస్తున్నాము. ఇదైతే చూడండి ఎమరీ పేపర్ అయితే కొడుతున్నాను.
ఈ విధంగా పర్ఫెక్ట్గా క్లీన్ చేసి వర్క్ అయితే పర్ఫెక్ట్గా చేసేస్తాం. వన్ అవర్ లేట్ అయినా సరే కస్టమర్కి. మనం పర్ఫెక్ట్గా చేసినప్పుడు ఏదో రోజు కస్టమర్లు మనం పలానోడికి పర్ఫెక్ట్గా చేశారని చెప్పుకుంటారు. అలాగే one week, two weeks, one month పోయిన తర్వాత కూడా ఒక్కొక్కరు కాల్ చేసి మీరు చేసిన వర్క్ చాలా బాగుంది, ఇప్పుడు వెహికల్ అయితే బాగా ఉందని చెప్తారు. ఆ టైంలో అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడల్లా. ఈ విధంగా వచ్చిన ఫీడ్బ్యాక్స్లో నాకైతే మంచి ఫీడ్బ్యాక్ ఉంది, అది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను చూడండి. లేడీ కస్టమర్ కార్ నైట్ ఏడు గంటలకు బ్రేక్ డౌన్ అయిపోయింది, హోండా I twenty. దాని దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే క్లచ్ సిలిండర్ ఇరిగిపోయింది. టైంలో స్పేర్ పార్ట్స్ దొరకవని చెప్తే వాళ్ళు షోరూమ్ వాళ్ళని అప్రోచ్ అయ్యారు. వాళ్ళు రావడానికి త్రీ అవర్స్ పడుతుంది, కార్ రోడ్ సైడ్ ఉండిపోయిందని చెప్పి నేను సేఫ్ ప్లేస్లో పార్క్ చేసి వెళ్ళిపోయాను. అలా పార్క్ చేసి వెళ్ళిపోయిన వన్ మంత్ తర్వాత మేడం కాల్ చేసి మీరు చాలా హెల్ప్ చేశారు, రోజు షోరూమ్ వాళ్ళు రావడానికి ఫోర్ అవర్స్ అయితే పట్టింది, టెన్ అయిపోయింది నైట్ అని చెప్పారు. ఇలాంటి ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఫైనల్గా వర్క్ కంప్లీట్ చేసి బండి అయితే ట్రయల్ తీసి కస్టమర్ డెలివరీ ఇస్తాను. చూసారుగా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.